శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. కాంచనమాలిని వృత్తాంతం. ఇది పుణ్యప్రదమైన కథ, అత్యంత పురాతనమైన ఇతిహాసం. దీన్ని చెప్పడమో వినడమో కాదు, తలుచుకుంటే చాలు అశ్వమేధ ఫలం లభిస్తుంది. అనగనగా ఒక అప్సరస, అత్యద్భుత రూప సంపన్న. ఆమె పేరు కాంచనమాలిని. ప్రయాగలో మాఘస్నానం చేసి కైలాసానికి వెళ్తుంది. ఆకాశ మార్గాన వెడుతున్న కాంచనమాలిని ఒక పర్వత నికుంజం నుంచి ఒకానొక వృద్ధ రాక్షసుడు చూశాడు. అపూర్వ తేజస్సుతో దగదగలాడుతుంది. పేరుకు తగ్గట్లే మేలిమి బంగారు కాంతులు విరజిమ్ముతుంది. సుదీర్ఘలోచన, చంద్రానన, సుకేశి, పీనోన్నత పయోధర, తను మధ్య నథానాభి సుశ్రోణి. ఆ అందాల రాశిని చూసి ఆశ్చర్యచకితుడై ఆ రాక్షసుడు ఆరాధనాభావంతో మృదువుగా పలకరించాడు. ఎవతివే నీవు? భీతి హరిణేక్షణ, ఎక్కడ నుండి నీ రాక? తడిసిన నీ చీర, నీళ్ళొడుతున్న జుట్టుతో ఎక్కడ నుండి వస్తున్నావు? ఎక్కడకు వెడుతున్నావు? కమలాక్షి, నీకు ఈ ఆకాశగమనం ఎలా వచ్చింది? నీ దేహం రూపం అపూర్వమైన తేజస్సుతో సౌందర్యంతో దగదగలాడుతున్నాయి, మనోహరంగా ఉన్నాయి. ఏం పుణ్యం చేసుకున్నావు? నీ చీర కొంగు కొన నుండి జారిపడి నీటి బొట్టు ఒకటి నా శిరస్సును అలంకరించింది. ఆ క్షణం నుండి నా క్రూర మనసు ఏదో తెలియని శాంతిని అనుభవిస్తుంది. విశాలాక్షి, ఇది నీ చీర మహిమ లేక నీరామహిమ? దయచేసి వివరించు. ఇంతటి సౌందర్యం ఉన్నదంటే సౌశీల్యం కూడా ఉండే ఉంటుంది. ఓయి రాక్షస, నేనొక అప్సరసను, కామరూపిణిని. నన్ను కాంచనమాలిని అంటారు. ప్రయాగ నుండి వస్తున్నాను. అందుకే నా దుస్తులు నీళ్ళొడుతున్నాయి. సీతాశిల సంగమంలో స్నానం చేశాను. ఎక్కడికి వెడుతున్నానో చెప్పలేదు కదూ. కైలాస పర్వత శిఖరానికి వెడుతున్నాను. అక్కడ దేవదానవ పూజితుడైన గౌరీపతి కొలువు తీరి ఉంటాడు కదా. పార్వతీదేవిని సేవించుకోవడానికి అక్కడికి వెడుతున్నాను. నీ క్రూర మనసు ఏదో తెలియని శాంతిని అనుభవిస్తుంది అన్నావు కదా, అది నా చీర మహిమ కాదు, ముమ్మాటికి నీరు మహిమే. ఆ త్రివేణి సంగమంలో నీటి బిందువు అది, దానికి అటువంటి మహిమ ఉంది. సహజం కదా. నా కథ అంతా వింటే నీకే అవగతమవుతుంది.
యవతివే నీవు అన్నావు కదా, కనుక ఈ తేజస్సు ఏమిటి అన్నావు కదా, అంతా చెప్పాలి, వింటావా మరి? అంతటా వృద్ధరాక్షసుడు గౌరవభావంతో కళ్ళప్పగించి చూస్తూ మౌనంగా తల ఊపాడు. కాంచనమాలిని ఆకాశం నుండి దిగి వచ్చింది. ఇద్దరూ ఒక చెట్టు నీడన చెరొక రాతి బండల మీద కూర్చున్నారు. ఆ కథనం ఇలా కొనసాగింది. మా తండ్రి పేరు సుమేధుడు, గంధర్వ నాయకుడు. నేను వారి పుత్రికను, కన్యకను. ఇంత తేజస్వంతమైన దివ్య రూపంతో ఎలా జన్మించానో అది చెబుతాను, ఆలకించు. పూర్వజన్మలో నేనొక వేశ్యను, కళింగరాజు చేరికలో ఉండేదాన్ని. నా రూపం, లావణ్యం కళింగ రాజధానిలో ఒక విధంగా మగవారికి, మరొక విధంగా ఇల్లాండ్రకు నిద్ర లేకుండా చేసింది. సర్వ యువతి శిరోమణిగా సౌందర్య మదగర్వంతో విర్రవీగుతూ సకల రాజభోగాలు అనుభవించాను. రాజధాని మాత్రమే కాదు, మొత్తం కళింగ సామ్రాజ్యమంతా నా యవ్వన రూప సంపదకు సమ్మోహితమయ్యింది అంటే అతిశయోక్తి కాదు. కాంచన రత్నాభరణాలు, మనోహర వస్త్రాల్లో, అనూహ్య పరిమళ ద్రవ్యాలు ఏదో ఒకటి కళింగాధిపతి రోజు నాకు కానుకలుగా పెట్టేవాడు. ఇవే ఏమిటి, అతడి అధికారం, అతడి కోశాగారం అన్నీ నా ఆధీనంలో ఉండేవి. వింటున్నావు కదా, రాజుగారి కన్నుగప్పి నా నివాస మందిరంలో కొందరు యువకులు ఎప్పుడూ ఉండేవారు. కామమోహితులై నాకు సేవలు చేసేవారు, కాళ్ళు పట్టేవారు. నేను అందరినీ వంచించాను, మాయ చేసి అందరి ధనము లాగేశాను. వాళ్ళలో కొందరు పరస్పరం అసూయతో హత్యలు చేసుకున్నారు. నిర్ధనులై కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు. కళింగ నగరంలో నా జీవితం ఇలా సాగింది. ఆడింది ఆటగా, పాడింది పాటగా. శ్రోత, ఎందుకో గాని యవ్వనం ఎప్పుడూ వేగంగా పయనిస్తుంది. వార్ధక్య లక్షణాలు అనగా ముసలి లక్షణాలు నన్ను దురాక్రమణ చేశాయి. నా హృదయం భరింపరాని దుఃఖంతో మూలిగింది. ఏంటి లాభం? కాలానికి కళ్ళెం వేయగలనా? పోయిన వయసును తీసుకురాగలనా? ఎంత సంపద ఉండి ఏమి ప్రయోజనం? ఎంత ప్రభావం ఉండి ఏమి ఫలం? నాలో ఒక ఆవేదన బయలుదేరింది.
ఇక ఎండమావుల వెంట పరుగులు తీశాను. అదే ఎరుక కలిగింది, అంటే జ్ఞానోదయం కలిగించింది. శాశ్వతానందం కోసం ఇకనైనా ప్రయత్నించాలనే సంకల్పం దృఢంగా ఏర్పడింది. ఒక దానమా, ఒక ధర్మమా, జపమా, తపమా, ఏమి చేశానింతకాలం? గుడికి పోలేదు, గోపురానికి పోలేదు, పుణ్యదినం లేదు, పర్వదినం లేదు, అంతా నాటకం. ధనార్జన ధనార్జన. శివుడి నెత్తిన ఒక చెంచాడు నీరు కుమ్మరించిన పాపాన పోలేదు. శ్రీరంగేశుడి ముంగిట ముగ్గు కర్ర తీర్చిన పాపాన పోలేదు. దేవీ నవరాత్రులలో రోజుకొక అలంకారంతో అమ్మ కనువిందు చేస్తుంది అని చెలికత్తెలు చెబుతూ ఉన్నా వినిపించుకోలేదు. వీళ్ళ పిచ్చి కానీ నన్ను మించిన సౌందర్యం అని భీష్మించాను. ఎంతటి పిచ్చిదానను, ఎంతటి దురహంకారిని! ఏనాడు విప్రులకు విద్వాంసులకు చేయి విదిలించింది లేదు, అంటే దానం చేసింది లేదు. ఏ ప్రాణికి నేను చేసిన ఉపకారం అంటూ లేదు. ఎందుకొచ్చిన బ్రతుకు ఇది? నాకన్నా చెట్టు పుట్టానయం, నోరు లేని జీవాలు నయం. పొరపాటునైనా పిసరంత అంటే పిసరంత పుణ్యకార్యం చేసి ఎరుగను. మహాపాపాలు మాత్రం ఎరిగి ఎరిగి అంటే తెలిసి తెలిసి చాలా చేశాను. ఈ బాధతో, ఈ ఆవేదనతో నా మనసు దహించి వేస్తుంది. ఎన్ని రోజులు పగలు రేయి ఏకాంతంగా విలపించాను. నిద్ర ఆహారాలకు దూరమై చిక్కి శల్యమయ్యాను. ఈ దశలో ఒక రోజున ఓపిక కూడా తీసుకొని రాజపురోహితుడి ఇంటికి వెళ్ళాను. కాళ్ళ మీద పడి విలవిలా విలపించాను. శీల సంపన్నుడైన ఆ వేద విద్వాంసుడు ఎంతగానో నన్ను ఊరడించాడు. చాలాసేపటికి తేరుకున్నాను. ఓ బ్రాహ్మణ్, నా పాపాలకు నివృత్తి లేదు. చెప్పబడి నేను సద్గతులకు పొందే మార్గం ఉపదేశించండి. స్వయం కృతాపరాధాలతో నేను దహించుకుపోతున్నాను. ఏకాకినై విలపిస్తున్నాను. పాప సంకీలాలలో మెడలోతు దిగబడిన నన్ను దయచేసి జుట్టు పట్టుకొని పైకి లాగండి. కారుణ్య వర్షం కురిపించండి. పాప సంకీలం వదిలించండి. అయిన వారికి అందరూ ఉపకారాలు చేస్తారు. నా బోటి విపన్నులకు సహాయం చేసే వారే నిజమైన సాధు సజ్జనులు. క్షీర సముద్రం హంసలకేనా కొంగలకు ఉపకరించదా? ఇదేమి అన్యాయం స్వామి, దారి చూపండి.
కాంచనమాలిని, నీ జీవితం అంతా నేను ఎరుగుదును. నీ నిషిద్ధాచరణలు నేనెరుగుదును. ఇప్పటికైనా నీలో పశ్చాత్తాపం కలిగింది, సంతోషం. నువ్వు వెంటనే బయలుదేరు. ప్రజాపతి క్షేత్రమైన ప్రయాగ చేరుకో. అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేయి. అది ఒక్కటే సమస్త పాపాలను ప్రక్షాళనం చేయగలిగిన తీర్థం. ఇంతకన్నా మరొక దారి కనిపించడం లేదు. సకల పాపాలకు తీర్థ స్నానమే ప్రాయశ్చిత్తంగా మునులు చెప్పారు. కానీ ఆ తీర్థంలో ఉండి ప్రతిరోజు స్నానం ఆచరించు. ఆ తీర్థంలో ఉండే అమంగళాలను, అశుభవాంఛలను మనసులోకి ఏమాత్రం రానివ్వకూడదు. ఇది గుర్తుంచుకో. వెళ్ళిరా. ప్రయాగ స్నానంతో పాపశుద్ధి పొంది నువ్వు స్వర్గానికి వెడతావని నాకు అనిపిస్తుంది. దాని శక్తి అటువంటిది. ఆ తీర్థంలో తప్ప ఇతర ప్రాంతాలలో చేసిన ఎంతటి మహాపాతకమైనా మునిగిన తక్షణమే వదిలిపోతుంది. పురాణ కాలంలో దేవేంద్రుడు ఒక తప్పిదం చేసినాడు. ఈ త్రివేణి సంగమంలో మునిగి కిల్బిష విముక్తి పొందాడు. మనసు కుదుట పడుతుంది. నీకు ఆ కథ చెబుతాను, శ్రద్ధగా విను. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.